Hello friends, welcome back to our channel. Jammu కాశ్మీర్లో జరిగిన పహల్గామ్ ఉగ్రదాడికి కారణమైన లష్కరే అనుబంధ the resistance front టీఆర్ఎఫ్ను ఉగ్ర సంస్థగా ప్రకటించాలని భారత్ డిమాండ్ చేస్తోంది. ఐరాస ప్రకటించిన అంతర్జాతీయ ఉగ్ర సంస్థల జాబితాలో చేర్చేలా ప్రయత్నాలు చేస్తోంది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితి ఉన్నతాధికారులను తాజాగా భారత ప్రతినిధుల బృందం కలిసింది. పహల్గామ్ ఉగ్రదాడి గురించి వివరించింది. న్యూయార్క్లో ఉన్న భారత ప్రతినిధుల బృందం Counter Terrorism Committee Executive Directorate ఉన్నతాధికారులను కలిసింది. ఆంక్షల పర్యవేక్షణ బృందం యుఎన్లోని ఇతర భాగస్వామ్య దేశాలతో చర్చలు జరిపింది. U N Office of Counter Terrorism Counter Terrorism Committee Executive డైరెక్టరేట్తో భేటీ అయిందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. పహల్గామ్ మారణ హోమానికి బాధ్యులుగా ప్రకటించుకున్న the resistance front సంస్థ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కొత్తగా ఏర్పాటైంది. ఉగ్రవాది షేక్ సాజిద్ గిల్ సుప్రీం కమాండర్గా, చీఫ్ ఆపరేషనల్ కమాండర్గా బాసిత్ అహ్మద్ దార్ ఆ సంస్థ ఆ ఉగ్ర సంస్థను వ్యవహరిస్తూ ఉన్నారు. The resistance ఫ్రంట్ను కేంద్ర హోంశాఖ ఇప్పటికే ఉగ్ర సంస్థగా ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఆరవ తేదీన గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఉగ్ర కార్యకలాపాల కోసం ఆన్లైన్ ద్వారా యువతను నియమించుకుంటోందని హోంశాఖ తెలిపింది. ఆయుధ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి చర్యలకు పాల్పడుతోందని చెప్పింది. ఉగ్రవాదంలో చేరేలా సామాజిక మాధ్యమాల వేదికగా ప్రభావితం చేస్తోందని, అందరినీ ప్రేరేపిస్తోందని అందరినీ ప్రేరేపిస్తోందని వెల్లడించింది. పలువురి హత్యలకు కుట్రలు కూడా పన్నుతోందని పేర్కొంది. కాగా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గాంకు దగ్గరలో ఉన్న బైసరన్ లోయలో the resistance front ఉగ్రవాదులు కిరాతక చర్యకు పాల్పడ్డారు. సైనిక దుస్తుల్లో వచ్చి పర్యాటకులను కాల్చి చంపారు. ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు. కేవలం మనుషుల్నే లక్ష్యంగా చేసుకుని పాశవికంగా హత్య చేశారు. భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి వంద మంది ఉగ్రవాదులను హతమార్చింది. ఉగ్ర స్థావరాలను మట్టుబెట్టింది. ఇప్పుడు the resistance front ఉగ్రవాద రిపీట్ ఇప్పుడు the resistance ఫ్రంట్ను ఉగ్ర సంస్థగా ప్రకటించేలా ఐరాసలో కీలక చర్యలు ప్రారంభించింది. ఇదిలా ఉంటే భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రస్తుతం అమల్లో ఉన్న కాల్పుల విరమణ ఒప్పందాన్ని పొడిగించినట్లు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్ ప్రకటించారు. ఈ విషయాన్ని ఆయన పార్లమెంట్లో మాట్లాడుతూ వెల్లడించారు. ఇటీవల ఇరు దేశాల డైరెక్టర్లు General of Military Operations D G M O hotline ద్వారా సంభాషించినట్లు చెప్పారు. ఇషాక్ దార్ వివరించారని, హాట్లైన్ ద్వారా జరిగిన చర్చల్లో సీజ్ ఫైర్ పొడిగింపుపై నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. ఇప్పటి వరకు జరిగిన చర్చలు మిలిటరీ స్థాయిలో జరిగాయి. రాజకీయ స్థాయిలో చర్చలు జరిపితే అన్ని సమస్యలు పరిష్కరించగలమన్న నమ్మకం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య చల్లదనానికి సంకేతంగా కనిపిస్తున్నాయి. ఇటీవల ఎల్ఓసి వద్ద అగ్ని మార్పులు, డ్రోన్ దాడులు వంటి ఘటనల నేపథ్యంలో ఈ సీజ్ ఫైర్ పొడిగింపు సాంత్వనకరమైన పరిణామంగా పరిగణించబడుతోంది. తాత్కాలికంగా అయినా ఈ నిర్ణయం సరిహద్దు ప్రజలకు ఊరట కలిగించే అవకాశం ఉంది. అయితే ఆ తర్వాత పరిస్థితి ఎలా మారుతుందన్నది ఇరు దేశాల నేతల పాలసీలపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.